నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ బిరుదాంకితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మకర రాశి వారిని చూసినట్లయితే గనక ఈ సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలను తెలియజేస్తారు.
తప్పనిసరిగా నాన్న. మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడాను ప్రతికూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది నాన్న. భయపడాల్సిన అవసరం ఉండదు, ప్రతిదానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది ప్రతి ప్రాబ్లంకి. కాకపోతే ఏంటంటే అనుకున్న పనులు ఏవి ముందుకు వెళ్ళవు. నత్త నడక కాదు కదా, అసలు ఏ నడక ఉండదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే, ఏ పని ముందుకు వెళ్ళడం అసలు అయ్యే పరిస్థితి కాదు. ఎలా అవుతుందంటే రేపు చేసే పనిని సామాన్యంగా ఇవాళ చేయాలి ఎవరైనా. వీళ్ళు రేపు చేసే పనిని ఇంకో రోజు చేద్దాం, ఇంకో రోజు చేద్దాం, ఇంకో రోజు చేద్దాం, వాయిదా పద్ధతి అని చెబుతుంటాం కదా. ఈ వాయిదా పద్ధతి మీద వాయిదాలు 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 వేసుకుంటూ నెల మొత్తం గడిచిపోయేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ముఖ్యంగా మానసికమైనటువంటి బద్ధకాన్ని వదిలిపెట్టాలి వీళ్ళు. అలాగే ఆర్థిక పరంగా కూడాను చాలా నష్టాలు చవిచూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో ఎవరైతే ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తారో మకర రాశి వాళ్ళు, ఇంకా వాటిల్ని బూడిదలు పోసిన పన్నీరు కింద లెక్క పెట్టుకోవడం మంచిది.
తిరిగి రాదు.
ఇంకా రావు అనుకుని నిర్ణయంతో సహాయం చేస్తున్నాం అనేటువంటి ఆలోచనతో ఎదురు వాళ్ళకి ఇవ్వండి, వచ్చేటువంటి అవకాశాలు లేవు. పైగా వీళ్ళు ముందుగా అప్పుల్లో ఉన్నారు. అప్పుల్లో ఉన్న వాళ్ళని వీళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అప్పులు ఇచ్చిన వాళ్ళు. తద్వారా మానసికంగా ముఖ్యంగా చెప్పాలంటే పరువు నష్టం. జనాలందరిలో ఇప్పుడు నడి రోడ్డు మీద కనబడ్డా కూడా వీళ్ళని నిలదీసి అడుగుతారు అవతల వ్యక్తి, దేనికంటే అన్నిసార్లు వీళ్ళు విసిగిచ్చుంటారు కాబట్టి ఇప్పటికే. దాంతో పరువు నష్టం. నిజంగా భార్యాభర్తల మధ్య సంపూర్ణమైనటువంటి విరోధాలు, గొడవలు, మానసికంగా ఎక్కడ ప్రశాంతత లేదు, బయట లేదు, ఇంట్లో లేదు. అలాగే వీళ్ళకి రావలసినటువంటి డబ్బులు కూడా రావు. వచ్చినట్టు కనపడుతుంటే ఇదిగో ఇంకో గంటలో వస్తే, ఇంకో గంటలో వస్తాయి, ఇంకో గంటలో వస్తాయి అనుకుంటారు. ఈ గంట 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 సెప్టెంబర్ మాసం మొత్తం గడిచిపోతుంది. వీళ్ళకి రావాల్సిన డబ్బులు కూడా రావడం, చేతికి అందడం అనేది కష్టం. పైగా వీళ్ళ అవసరాలకి వీళ్ళు అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా కనపడుతుంది. ఇచ్చిన అప్పులు రావు, తీసుకున్నవాడు ఊరుకోరు, పైగా మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి. ఆర్థికంగా ఎక్కడ ఏ రకమైనటువంటి సానుకూలత వీళ్ళకి కనపట్టలేదు ముఖ్యంగా. అంతేకాకుండా వీళ్ళకి మిత్రులే శత్రువులుగా మారేటువంటి అవకాశం నిజంగా ఇప్పుడు మనం అనుకున్న దాంట్లో కూడా దీంట్లో కూడా కనపడుతుంది.
ఎప్పుడు మిత్రుడు శత్రువు అవుతాడు? డబ్బులు ఇచ్చి ఇవ్వకపోతే, తిరిగి ఇవ్వకపోతే శత్రువు అయిపోతుంటాడు. 10 సార్లు అడిగి వాడు చివరికి శత్రుత్వం వచ్చేస్తుంది.
శత్రువు అవుతుంది.
ఈ శత్రుత్వం, అలాగే వీళ్ళు అనవసరమైనటువంటి ఆవేశానికి వెళ్ళిపోతూ ఎదుటి వాళ్ళ మీద కాలు దూవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పి వీళ్ళు ముందుగా ఫైట్ చేయటం స్టార్ట్ చేస్తూ ఉంటారు.
ముందుగానే ఇస్తుంటారు,
తద్వారా ఇంకా శత్రువుల బాధ పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా నలుగురిలో ఇతన్ని కూర్చోబెట్టి మాట్లాడితే చివరికి ఇతనిదే తప్పు అని చెప్పి అక్కడ కూడా పరువు నష్టం జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. వివాహం, అసలు ఈ నెలలో వివాహానికి సంబంధించింది ఏది చెయ్యవద్దు, అస్సలు ఆలోచన మానుకోవడం అనేటువంటిది మంచిది ముఖ్యంగా. అలాగే సంతాన విషయంలో కూడా అంత సానుకూలంగా ఎక్కడ కనపట్టలేదు. పుట్టిన పిల్లలు కూడా కొంచెం అనారోగ్యంతో పుట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే మొండికేసుకొని కూర్చుంటారు అంతే. స్టాండర్డ్ పెంచుకుంటుంటారు, ఫౌండేషన్ బాగా పెంచుకుంటుంటారు. ఒకటే క్లాస్లో మళ్ళీ మళ్ళీ అదే క్లాస్లో, అంటే వీళ్ళు రాసిన ఎగ్జామ్స్ కూడా అంత పరిణితిగా రాసే పరిస్థితి ఉండదు, అంత పాస్ అయ్యేటువంటి పరిస్థితులు కనపట్టలేదు, ఉత్తీర్ణత కలిగేటువంటి అవకాశం కనపట్టలేదు. కాబట్టి ఇంకాస్త కష్టపడి ఇప్పుడు 35 మార్కులు రావాలి, 100 మార్కులు రావడానికి ఎంత కష్టపడి చదువుతామో అంత చదివితే, అంత రాస్తే కనీసం 35 మార్కులు రావడానికి, పాస్ మార్క్స్ రావడానికి అవకాశం కనపడుతుంది.
పాస్ మార్కులు వస్తాయి.
అలాగే విదేశీ ప్రయాణాలకి వీళ్ళకి మాత్రం మంచి సానుకూలంగా ఉంటుంది నాన్న. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, తల్లిదండ్రులు కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు పిల్లలు డెలివరీ టైం కానీ వాటికి, వాళ్ళు కూడా వీసా ప్రాబ్లం అవుతూ ఉంటుంది చాలాసార్లు.
అవును
అట్లాంటి వాళ్ళకు కూడా ఈసారి మాత్రం సానుకూలంగా మారేటువంటి అవకాశం ఒక్క విదేశీ ప్రయాణ పరిస్థితుల్లో మాత్రమే వీళ్ళకి సానుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే రాజకీయ నాయకులకు వచ్చేసరికి అనవసరమైనటువంటి శత్రు గొడవలు, శత్రు బాధలు పెరుగుతూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు ఏమనరు, వీళ్ళ మీద అక్కసుతో వీళ్ళ మీద చెడుగా చెప్పి వీళ్ళని అసలైనటువంటి లీడర్స్కి దూరం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వీళ్లలో కూడా కేతుగ్రహ ప్రభావం కలిగినటువంటి వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నాం, సన్నగా పొడుగ్గా ఉంటారు, వెడల్పు ముఖంతో ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది, అలాగే తెల్లగా పొడుగ్గా కొంచెం బొద్దుగా ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. వీళ్ళతో కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ గ్రహాలు ఏవైతున్నాయో వాళ్ళ లక్షణాలు చెప్తున్నాను నేను. ఆ లక్షణాలు వాళ్ళు మనలో దీంట్లో ఇంకోటి కూడా 6th finger, 6వ వేలు ఉంటుంది కొంతమందికి, కాలు కానీ చేతికి కానీ.
అవును
అలాంటి వ్యక్తులతో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు పక్కన భజన చేస్తున్నారు కదా అని చెప్పి మనం పక్కన చేర్చుకున్నామంటే తప్పనిసరిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులే అవుతూ ఉంటారు వీళ్ళు. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులైనా ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులకైనా కొంచెం గడ్డు కాలంగానే చెప్పబడుతుంది. వచ్చే ఆదాయం తగ్గుతుంది. పైగా వీళ్ళ మీద వీళ్ళ అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వర్క్ ఎంత చేసినా కూడా ఇంకా చేయి, ఇంకా చేయి, ఇంకా చేయి, ఇంకా చేయి అని చెప్పి ఓటీలు ఇవ్వటం, వీళ్ళని ఇబ్బంది పెట్టడం, దాని ద్వారా వీళ్ళకి ఆరోగ్య భంగం కలగడం కూడా పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి నాన్న, చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే మన బ్యాక్ బోన్ ఉంటుందో ఈ బ్యాక్ బోన్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే గుప్త రోగాలు కలిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉన్నది. పురుషులకి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. ఇక మన రైతుల విషయానికి వస్తే రైతులకి పర్వాలేదు, సోసోగా ఉంటుంది, అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. బాగా బాధ, ఇంట్లో చెప్పా కదా, వైవాహిక జీవితం బాగుండదు, బయట పరువు నష్టం, శత్రు బాధలు పెరుగుతున్నాయి, ఉద్యోగ స్థానంలో బాగాలేదు, వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తుల విషయంలో బాగాలేదు, వృత్తి వ్యవహారాల్లో బాగాలేదు, ఎక్కడ బాగాలేనప్పుడు వీళ్ళకి మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది కదా.
బయట
దీంతో మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్క నెలలో జరిగేటువంటి ఒక పనికి మెంటల్ డిప్రెషన్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్తాను.
లేదు,
ఒక చీకటి కనబడుతుందంటే వెంటనే వెలుతురు ఉంటుంది.
వెళ్తుంటుంది.
అమావాస్య పౌర్ణమి ఒక 15 రోజులే కదా డిఫరెన్స్ దానికి దీనికి, అవునా?
పౌర్ణమి.
కాబట్టి అది గమనించండి ముందు ముఖ్యంగా. అలా గమనించకుండా అన్ని కష్టాలు మాకే వస్తున్నాయని చెప్పి బాధపడుతూ మీరు మాత్రం మెంటల్ డిప్రెషన్కి వెళ్ళొద్దు అనే చెప్తాను.
మరి మకర రాశి వారికి చూసినట్లయితే వాళ్ళ గ్రహస్థితి వచ్చేసి ఇంత నీచ స్థితిలో ఉంది కాబట్టి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా నాన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించుకొని, వీళ్ళు సజ్జలు అని బయట అమ్ముతుంటారు నాన్నమ్మకి, దుకాణాల్లో అమ్ముతుంటారు, కిరాణా స్టోర్స్లో సజ్జలు తీసుకెళ్ళి చలిపిండి, సజ్జలు, బెల్లం ఇవి స్వామివారికి నివేదన పెట్టండి. అది ప్రసాదంగా చక్కగా స్వీకరించండి. అట్లాగనే మన వెండి నాగపడగలు ఉంటాయి నాన్న, చిన్న చిన్నవి వెండి దొరుకుతుంటే ఒక నాగపడగ తీసుకొని చక్కగా పుట్టలో పాలతో సహా జారవిడిచేసేయండి.
అవును,
వీళ్ళకు ఉండేటువంటి సమస్త దోషాలు తొలగిపోతే సకలైశ్వర్యాభివృద్ధి కలుగుతుంది.
అలాగే అండి. మరి మకర రాశి యొక్క ఈ సెప్టెంబర్ రాశి ఫలితాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.